హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇళ్ళకి డబ్బులు ఎలా శాంక్షన్ చేస్తారో మంత్రి పొంగులేటి గారి మాటల్లో విందాం.
అధికారులు కూడా అన్ని మండలాల్లో ఈనాడు అధికారులు ఉన్నారు. ఏవైతే శాంక్షన్స్ ఇచ్చామో ఈ శాంక్షన్స్ పేపర్ మీదే కాకుండా గ్రౌండ్ చేసి, ఎందుకంటే వచ్చేది వర్షాకాలం కాబట్టి యుద్ధ ప్రాతిపదిక మీద కట్టుకునే ఇళ్లకి పూర్తి సహకారం మీరు అందించి తక్కువలో తక్కువ 400 చదరపు అడుగులు కట్టాలి, ఎక్కువలో ఎక్కువ 600 చదరపు అడుగులు దాటి కట్టకూడదు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ వర్తించుద్ది. ఈ కట్టేది మీరు ఫౌండేషన్ అవ్వటంతోనే ఎమ్మటే మీరు అప్లోడ్ చేస్తే ప్రతి సోమవారం అది ఫౌండేషన్ కంప్లీట్ అయితే 1,00,000 రూపాయలు, స్లాబ్ లెవెల్ కంప్లీట్ అయితే మరొక లక్ష, స్లాబ్ కంప్లీట్ అయితే 2 లక్షలు, గోప్రవేశానికి ముందు మిగిలిన లక్ష, 5 లక్షల రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది.
సో విన్నారు కదా అండి, మంత్రి పొంగులేటి గారి మాటల్లోనే స్వయంగా ఇందిరమ్మ ఇళ్ళకి ఎలా డబ్బులు శాంక్షన్ చేస్తారు, ప్రతి సోమవారం డబ్బులు ఎలా వేస్తారనేది పూర్తి వివరాలు అయితే మంత్రి పొంగులేటి గారి మాటల్లోనే విన్నాం కదా. ఈ ఇన్ఫర్మేషన్ని దయచేసి అందరికీ షేర్ చేయండి. Thank you.